హాయ్ అండి, ఎండాకాలం వచ్చేసింది కదా. పెసరపప్పుతో మనం కమ్మటి పప్పును ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో చూసేద్దామండి. చాలా రుచిగా ఉంటుంది. Welcome to my channel Usha sweet home adventures. నమస్తే అండి అందరికీ. చాలా కమ్మగా రుచిగా ఉండే పొట్టు పెసలతో పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దామండి. ముందుగా స్టవ్ పైన ఒక పెన్నం పెట్టుకోవాలి. కడాయి కానీ ప్యాన్ కానీ ఏదైనా పర్లేదు. నేనైతే రొట్టె పెన్నంలోనే వేయించేస్తున్నాను. ఒక కప్పు పొట్టు పెసలండి. pottupesalu అంటే అందరికీ తెలుసు కదా, ఇంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఇది వీటితో మనం పప్పు చేసుకుంటే హెల్త్ కూడా చాలా మంచిది. ఈ పెసల్ని చిన్నటి మంట మీద అంటే సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలండి. ఎక్కువ మరీ ఎర్రగా అయ్యేటట్టు వేయించినారంటే ఉడకదనే సంగతి గుర్తుంచుకోండి. దోరగా వేయించుకోవాలి. ఎక్కువ నాకు కాస్త ఎక్కువ వేగాయి, అంతకంటే తక్కువనే వేయించుకోవాలి. దోరగా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ముందుగా వేయించి పెట్టుకున్న ఈ పెసల్ని మంచినీళ్ళతో చక్కగా ఒకటికి రెండు సార్లు నీట్గా కడుక్కుందామండి. నేను వాష్ చేయడానికి నీళ్ళు పోస్తున్నాను. ఒకసారి కడిగేసుకుందాం. పెసలు ఆరోగ్యానికి చాలా మంచిదని అందరికీ తెలిసిన సంగతే. ఈ ఎండాకాలంలో మనకు ఒంటికి చలవ చేస్తాయి. చిన్నపిల్లలకైతే ఈజీగా అరుగుదల ఉంటుంది. మనకు కూడా చాలా పొట్ట హాయిగా ఉంటుందండి. ఇలా రెండుసార్లు చక్కగా కడిగేసుకున్న తర్వాత ఇందులో మనకు కావాల్సినవి వేసుకుందాం. పచ్చిమిరపకాయలు మీరు కారానికి తగినట్లు వేసుకోండి. నేనైతే పదమూడు దాకా వేసానండి, అంత కారం ఉండదు కాబట్టి మీరు కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయ వేసాను, పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసాను. ఒక రెండు టమోటాలు, అవి కూడా పెద్ద ముక్కలుగా కట్ చేశాను. టమోటా, ఆనియను, పచ్చిమిర్చి, కొద్దిగా పచ్చి కరివేపాకు వేస్తే ఆ స్మెల్ చాలా బాగుంటుందన్నమాట. పప్పు తినేటప్పుడు మంచి ఫ్లేవర్ ఉంటుంది. పచ్చిమిర్చితో పాటు కరివేపాకు వేస్తే చాలా బాగుంటుంది. కొద్దిగా అర స్పూన్ పసుపు. పప్పు ఎలా చేస్తామో సేమ్ అలాగే అండి. నేను ఇందులో దానికి పప్పు ఉడకడానికి కావాలంత కావాల్సినంత ఎసరు వేస్తున్నాను. రెండు నుంచి మూడు గ్లాసులు పడతాయండి. నేనైతే రెండు గ్లాసులు వేసాను. అవసరమైతే నేను మళ్ళీ వేసుకోవచ్చు అన్నట్టు వేసాను. మీరు చూసి వాటర్ కూడా కరెక్ట్గా మెజర్మెంట్ తగినట్లనే వేసుకోండి. రెండు నుంచి మూడు గ్లాసులు వేసుకోండి. ఈజీగా ఐదు నుంచి పది నిమిషాలు ఉడుకుతుందండి. పెసలు కాబట్టి కొంచెం వేయించాం కాబట్టి టైం పడుతుంది. వేయించకపోతే చాలా త్వరగా ఉడికిపోతాయి. కాస్త దూరగా వేయించాం కాబట్టి నాలుగు విజిల్లు ఐదు విజిల్లు వచ్చే వరకు వెయిట్ చేయండి. లేదంటే ఐదు నుంచి పది నిమిషాలు ఖచ్చితంగా ఉడుకుతాయండి. ఇప్పుడు విజిల్ పోయాక ఓసారి చూస్తున్నాను.
ఇంకొంచెం వాటర్ పట్టిందండి. మళ్ళీ కొద్దిగా వాటర్ యాడ్ చేసి, నేను ఉడకలేదని మళ్ళీ వాటర్ యాడ్ చేసి ఉడికిచ్చాను అనమాట. అంటే ఒక గ్లాస్ వాటర్ పట్టింది. అందుకే నేను రెండు నుంచి మూడు అని చెప్పాను కదా, నేను రెండే వేసాను కాబట్టి నాకు ఒక గ్లాస్ వాటర్ పట్టింది. మీరు మూడు గ్లాసులు ఈజీగా వేసేసుకోవచ్చు. అంటే ముక్కాలు లీటర్ నీళ్లు పోస్తున్నాను పట్టిందనమాట నాకు. నేను చూపించిన మెజర్మెంట్కి ముక్కాలు లీటర్ పట్టింది. చక్కగా ఉడికిపోయాయి పెసలు, మెత్తగా అయిపోయాయి కదా. ఇప్పుడు కొద్దిగా రెండు రేకులు చి కొద్దిగా చింతపండు, ఆల్రెడీ టమోటా వేసాం కాబట్టి టేస్ట్ కోసం కొద్దిగా చింతపండు చింతపండు అలాగే వేసుకోవచ్చు, లేదంటే మెత్తగా గుజ్జు చేసి ఒక రెండు స్పూన్లు అట్లా వేసుకోవచ్చు. చింతపండు వేసాక ఒక రెండు నిమిషాలు ఉడికించి తీసేసి సాల్ట్ యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పెసరపప్పుని చక్కగా రుబ్బుకోవటమే. పచ్చిమిర్చి టమోటా అన్నీ మెదిగేటట్టు మనము రుబ్బుకుంటే కమ్మటి వాసన వస్తుందండి. ఆ పెసరపప్పు వాసన, అది వేయించి చేసాం కాబట్టి మరీ వాసన భలేగా ఉంది, చాలా బాగుందన్నమాట. ఈ ఈ పప్పును మీరు రెడ్ రైస్లో కానీ, బ్లాక్ రైస్లో కానీ, కొర్రల్లో కానీ, ఎలాంటి మిల్లెట్స్లో కానీ, వైట్ రైస్లో కానీ, జొన్న రొట్టెకి కానీ, చపాతీకి కానీ ఎలాగైనా తీసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఒక చిన్న గరిటె తీసుకుని అందులోకి తగినంత ఆయిల్ వేసుకుందాము. కొంచెం పడుతుందండి ఆయిల్ అయితే. ఉల్లిపాయ వెల్లుల్లి రెండు వేస్తాను నేను. మీకు మీ ఇంట్లో ఏ అలవాటు ఉంటే అది వెల్లుల్లితో కానీ ఉల్లిపాయతో కానీ వేసుకోండి. ఒక అర స్పూను ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఉల్లిపాయలు, చిన్న పీసు ఒక పీసు ఉల్లిపాయలు సన్నగా తరుక్కుని అందులో వేసేసి వెల్లుల్లి కూడా వేసేసాను. ఒకవేళ ఒడియం ఉంటుందండి తిరుపతి ఏరియాలో, కొంచెం చిత్తూరు జిల్లాలో అయితే ఒడియం ఉంటుంది కదా, ఒడియంతో తాలింపు పెట్టినా చాలా బాగుంటుంది. ఆ స్మెల్కే సగం తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. అది లేదు కాబట్టి మనము ఉల్లిపాయ వెల్లుల్లి అన్నీ వేసాము. ఇది బాగా ఎర్రగా వేగాకనే ఎండుమిర్చి, పచ్చి కరివేపాకు వేసి అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనము మంచి కలర్ వచ్చాక తాలింపు పెట్టుకున్నాం అనుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మీకు చూపించాలి కాబట్టి తెరిచాను. మామూలుగా అయితే వెంటనే మూత పెట్టేసేయండి. ఆ స్మెల్ ఆ పప్పు కంటుకుని భలే రుచిగా ఉంటుంది.
పెసలతో కమ్మటి పప్పును ఎలా చేయాలో చూసారు కదండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.